Happy Diwali to all my YouTube family. Hello, hi అండి, welcome back to my channel Dhanalakshmi B C M pilla. మేమైతే దివాళీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది, మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేది కూడా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ ప్రమిదలు తీసుకొని అందులో ఒత్తులు వేసేసి పెట్టేస్తున్నాను, అన్నీ బయట పెడదామని చెప్పేసి గోడ మీద. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు అంటే ఆర్టిఫిషియల్ దీపాలు పెట్టారా, లేకపోతే ఇట్లా ఆయిల్తో వెలిగించే దీపాలు పెట్టారా అనేది కూడా కామెంట్ చేసేయండి. నేనైతే ఇంకా ఒత్తులు వేసిన తర్వాత ఆయిల్ అంతా పోసేసాను. పోసిన తర్వాత దీపాలు అయితే వెలిగించేస్తున్నాను బయట పెట్టడం కోసం అని చెప్పి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనం అసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటామని మీకు ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఇక్కడైతే మొత్తం దీపాలు వెలిగిస్తున్నాను. మీ దగ్గర మీ సైడు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. వన్స్ అగైన్ happy Diwali అండి అందరికీ. ఈ ఈ దివాళీ వస్తే నాకు చిన్ననాటి జ్ఞాపకం అయితే ఒకటి గుర్తొస్తుంది, మీతో షేర్ చేసుకుంటాను ఏంటి అనేది. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడైతే అంటే కొనుక్కోవడానికి మనకి ఏవో ఒకటి బిస్కెట్స్ అని చాక్లెట్స్ అని కొనుక్కోవడానికి మనకి పాకెట్ మనీ ఇస్తారు కదా చేంజ్, అవన్నీ నేను దాపెట్టుకొని ఏం చేశాను అంటే అంటే లాటరీలు అని అప్పుడు వచ్చేవి కదా మంచిగా, వన్ రూపీకి ఫైవ్ రూపీకి ఒక పెద్ద ప్యాకెట్లో బాంబులన్నీ అంటే మనకు దివాళీకి సంబంధించిన ఐటమ్స్ కొన్ని కొన్ని పెడతారనమాట. అక్కడ పెట్టి మనం వన్ రూపీ కానీ ఫైవ్ రూపీస్ కానీ పెట్టి లాటరీ తీసినప్పుడు మనకి ఆ లాటరీలో వచ్చిన నెంబరు అక్కడ దాని మీద ఉంటే, అక్కడ ఏదన్నా బాంబు ఉంటే మాత్రం అది మనకి ఇచ్చేస్తారు. అట్లా అవన్నీ లాటరీలు తీసి నేను చాలా దివాళీ వచ్చేదాకా, అంటే దివాళీ వచ్చేలోపు చాలా బాంబులు అయితే కలెక్ట్ చేసుకొని పెట్టుకునేదాన్ని, ఇంకా కొనాల్సిన అవసరం లేకుండా. అదొక స్వీట్ మెమరీ అండి. ఇక్కడైతే దీపాలన్నీ తీసేసుకొని మొత్తం పట్టుకొని ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ బయట ముందే ఈవినింగ్ టైంలో చిమ్మేసి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసేసాను. ముగ్గు ఎలా ఉంది చెప్పండి. మాకు రెండు గేట్లు ఉంటాయి ఇంటికి, రెండు సైడ్లు అయితే ముగ్గు పెట్టేశాను. మార్నింగ్ కూడా వేసాను కానీ వర్షం వచ్చి పోయింది. దీపాలు చూడండి ఎంత కాంతివంతంగా తేజవంతంగా వెలుగుతున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ దీ
Happy Diwali, happy Diwali.
బయట పెట్టే ముందు అయితే అందరం కలిసి పట్టుకొని ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. అలా నేనైతే దీపావళి వచ్చేసరికి చాలా బాంబులు అయితే కలెక్ట్ చేసి పెట్టుకునేదాన్ని. ఇంకా నెక్స్ట్ అసలు బయట షాప్లోకి వెళ్ళి కొనాల్సిన అవసరం ఉండేది కాదు, చేత్తోనే పెట్టుకొని పట్టుకొని పేల్చేసేదాన్ని అనమాట. ఇక్కడ మనస్వి చూడండి క్యూట్గా దీపం పెడుతుంది. ఫస్ట్ దీపం నేను పెడతాను మమ్మీ అని చెప్పేసి, ఓకే నాన్న నువ్వే పెట్టేసే ఫస్ట్ దీపం అని చెప్పి తనతోనే దీపం పెట్టించాను. ఫస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఫస్ట్ అంటే మేము దీపావళి ఎప్పుడు అంటే ఎప్పుడు వచ్చినా కూడా మనస్వినే ఫస్ట్ దీపం పెట్టేది. అంతకుముందు కొంచెం చిన్నపిల్ల కదా, చేతులు అవి కాలుతాయని చెప్పేసి నేను పెట్టించేదాన్ని కాదు. ఇంక ఇప్పుడు తను హ్యాండిల్ చేయగలుగుతుంది, తను పెట్టగలుగుతుంది అని చెప్పేసి తనతోనే ఇప్పుడు పెడతా అన్నప్పుడు మనం ఎందుకు వద్దన్నాలు చెప్పండి. ఇలా ట్రెడిషనల్ అకేషన్స్ వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా, మనం ఈ అంటే ఈ పండక్కి ఇలా పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళతో కూడా పెట్టిస్తే వాళ్ళకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇక్కడ గడప దగ్గర అయితే దీపాలు పెట్టిన తర్వాత బయట ముగ్గు దగ్గరకు వచ్చేసి దీపాలు అయితే పెట్టేశాము. ఇక్కడ బయట గుమ్మం ముందు మళ్ళీ మనస్వి దీ పెడుతుంది. తర్వాత దీక్షిత్ వచ్చేసి నేను కూడా పెడతాను అని అంటే తను హ్యాండిల్ చేయలేకపోతున్నాడు అని నేనైతే పెట్టిస్తున్నాను తనతోటి దీక్షిత్తో అక్కడ. తర్వాత నేను పైన కూడా పెట్టేస్తున్నాను, అటు సైడు ఇటు సైడు. అస్సలు లైట్ వెలుతురు లేదండి, లోపల లైట్ వల్ల మొత్తం బయటికి రిఫ్లెక్ట్ అయిపోతుంది, మేము చూసుకోలేదు. ఇక్కడ మనస్వి అయితే ఉల్లిపాయ బాంబులు అంటారు కదా, అవి పేలుస్తుంది. బాంబులు అయితే పిల్లల సేఫ్టీ చూసుకొని వాళ్ళ డాడీ దగ్గరుండి కాల్పిస్తున్నారు.
ఊరే డాడీ మళ్ళీ ఆడింది. అది కాదు మా. మమ్మీ నేను కూడా.
నేనైతే భూచక్రం వెలిగిస్తున్నాను. ఇంకా చిన్నప్పుడు అలానే దీపావళికి కొనాల్సిన అవసరం లేకుండా నేను లాటరీ తీసిన బాంబులే పేల్చుకునేదాన్ని నేను ఒక్కదాన్ని. అందరు అరిసేవాళ్ళు, నువ్వేమన్నా అబ్బాయివా ఇన్ని తెచ్చుకొని పేలుస్తున్నావు అని చెప్పేసి.
డాడీ ఇది వేలు.
Happy Diwali.
తిప్పు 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 మనం ఇటు చూడు.
మమ్మ చిచ్చుబుడ్డి పెడుతుండే దీపు. Happy Diwali.
లేకు మనం లేకు. సరేమో భయపడింది, ఇప్పుడు చూడు తిప్పుతుంది. వాడి దానికి పెట్టి, వాడి దానికంట పెట్టు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే దీక్షిత్ భూచక్రం పెట్టి తిప్పుతున్నాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు దీక్షిత్ అయితే. మనస్వి అయితే భయపడుతూ ఉంటుంది పేల్చడానికి. నేను లైటింగ్ రావట్లేదని చెప్పేసి నేను పెట్టేటప్పుడు తీయకోకుండా విడిగా అయితే వీడియో తీశాను. గోడ మీద పెట్టిన దీపాలు అయితే చాలా బాగా వెలిగాయి మొత్తం అయిపోయేదాకా. ఈ బాంబులు అయితే మనకి మ్యారేజెస్కి లేకపోతే ఏమన్నా ఈవెంట్స్ ఉన్నప్పుడు దివాళీ లేకపోతే దసరాకి అట్లా మనకి పేలుస్తారనమాట. మేమైతే చాలా సేఫ్గా దీపావళి ఫినిష్ చేసాము. మీరు సేఫ్గా ఫినిష్ చేశారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనస్వి అయితే ఒక చిన్న ముగ్గేసి దివాళీ అని రాసింది. Thank you for watching this video. Subscribe.